యజమానస్య కుమారస్య చెప్పండి. మమ కుమారస్య ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం యమం. వాటి పేరు ఒకసారి చెప్పండి. షణ్ముఖ మౌక్తిక్ కుమారస్య ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం ఉపనయిష్యే.
షణ్ముఖ మౌక్తిక్
అలా నీళ్ళు ముట్టుకోండి. ఉపనయనాంగత్వేన రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. సకల శ్రౌత స్మారత నిత్యకర్మ అనుష్ఠాన యోగ్యతాబల సిద్ధ్యర్థం వాసంతిక అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. ఓం అగ్నిమిద్భవా వాసంతిక అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. భూర్భువస్సువరోం చత్వారి సంగాత్రయోస్య పాదాద్వే శీర్షే సప్త. టవల్ కట్టి, పసుపు టవల్ కట్టు. అగ్నిమిద్భవా భూర్భువస్సువరోం పూర్వోక్తేవం విశేష విశిష్టాయాం కుమారస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం చెప్పండి. సకల శ్రౌత స్మారత నిత్యకర్మ అనుష్ఠాన యోగ్యత ఫలసిద్ధ్యర్థం ద్విచత్వ సిద్ధ్యర్థం నూతన నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఇది యజ్ఞోపేతం ఒరిజినల్ అనమాట. ఇది అది లాస్ట్లో తీసేస్తాం. ఇది వేసే. ఓం యజ్ఞోపేతాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి. ఇక్కడ పూజ ఆవాహయామి. నన్ను మటన్ వేసి కూర్చో. పెడుతుందా? పర్లేదు. రత్నసింహాసనం సమర్పయామి. వస్త్రార్థం యజ్ఞోపవీతార్థం దివ్య శ్రీచందనార్థం ఆభరణార్థం అలంకరణార్థం అక్షతైః పూజయామి. ఇక్కడ పెట్టే యథాశక్తి పూజాం సమర్పయామి. గౌరవం సమర్పయామి. నైవేద్యం ప్రణయ స్వాహ ప్రణయ స్వాహ వినయ స్వాహ ఉదయ స్వాహ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నన్ను ఒకసారి మళ్ళీ ఆచమనం చేయాలి. నువ్వు చేయకడుకో బాబు. భజంత్రేలు ఆచమ్యా. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చేయకడుకో. మీరిద్దరు ఒకసారి మళ్ళీ పైకి రావాలమ్మా. భజంత్రీలు ఉన్నారు అక్కడ వెళ్ళి. మీరు ఇటు రావాలమ్మా. అక్షం వేస్తా అందరికి కొద్దిగా. ఇవి పట్టుకెళ్ళిపో. మధ్యలో ఒకటి మీరు వెనకాల నుంచి.
అయ్యాక వేసాక ప్రజాపతేః పురస్సాదు ఆయుష్యం అగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
అమ్మ అటుపక్క వచ్చి అక్షంతరం వేయండి. తీయకూడదు.
ఆ పక్క తీయించండి, అవతల తీయించేస్తారు.
ఆగండి. అమ్మ అలా వచ్చేయండి. దాని మీద ఒక టవల్ వేయి. తెల్ల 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 టవల్ వేయి. ఏమైనా కట్టాలని ఉందా? ఓ టవల్. ఓం గణపతే స్వామి. పోలే చాలు నాన్న, ఇది కట్టించండి. ఇది మొలకట్టాలి, అబ్బాయి మొలకట్టేయండి. రౌండ్ చెప్పండి, 3 రౌండ్లు చెప్పండి, 3.
మౌంజే మేఖలాం త్రివృతాం త్రిప్రదక్షిణోత్తరాభ్యాం పరివీయ. మౌంజే మేఖలాం త్రివృతాం త్రిప్రదక్షిణోత్తరాభ్యాం పరివీయ. ఇయం దురక్తాత్ పరిబాధమానా సర్వవరోధం పునదీనమాదాదు ప్రాణాపానాభ్యాం ప్రియా దేవానాం భోగామేఖలేయం అతస్య గోత్రే తపసః పరస్వే ఘృతే రక్షసహమానా
బలమావరంతి భద్రయా
భర్తారస్య మేఖలే మారిషామా. టవల్ కూడా కట్టండి అలా. యస్తేజోదిశస్యవిరగం సమిద్ధం అనాహనస్యం వసనం దరిష్ణోపరేతం వాదేహం వాచేతు. పట్టుకోండి. మిత్రస్య మిత్రస్య చక్షుః ధరుణం బలీయః తేజః యశస్వి సవిరం సమిద్ధం అనాహ నస్యం వసనం జరిష్ణు పరీదం వాజీ అజనం తదేహం వాచేదోదకాంజల మత్స్యాంజలావానియో ఉదకాంజల మత్స్యాంజలావానియోత్తరయాతి ప్రోక్షయా. సముద్రాధోర్మి నీళ్లు పోయినందులో సముద్రాధోర్మిర్మధుమాగం ఋతారుతు భాగం సునసమృతత్వమస్యాం. టైం ఉందా? టైం చూడు, 2 నిమిషాలు ఉంది. నాన్న పైకి లేచి అక్కడ కూర్చో. అమ్మ టైం అయింది, ఇక్కడ కూర్చో.
జీలకర్ర బెల్లం తీసారా మీరు?
లేదు. పంచి పంచి ఒకటి తెరచాపు తెరచాపు
బ్రహ్మోపదేశంగానా?
తెరచాపు. ఆ పంచి అమ్మ ఇలా ఇలాగా నాన్న అమ్మకి ఎదురుగా ఆపోజిట్. దాన్నే ఆడేచ్చలే, గట్టిగా పట్టుకో ఒకసారి. ఓం తానోది 55 కదండి ముహూర్తం, ఇంకో 2 నిమిషాలు ఉంది. అమ్మా ముహూర్తం అవుతుంది, 2 నిమిషాలు ఉంది ఇంకా. భజంత్రులు శిరస్సు మీద పెట్టేయాలి. ఇమే ధ్రువో రాజా విధామయం వైధిమావ్యధిష్టాః పర్వత ఇమావిచాచలిః ఇంద్రయివేహ ధ్రువస్థిష్టాం సహరాష్ట్రం ధారయా సపతన్యతః అధరే సంసప్రమః అపః క్షేత్రాణి సంయయన్నో ఇంద్రయేణ మధేధరదో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ. మీరు చేయండి, బ్రహ్మోపదేశం చేయండి.
దక్షిణకర్ణే జపతి.
మీరు లేవండి, మీరు అక్కడ మీరు వదిలేయండి.
వేరో వేరై సమర్థాదోష పోషైతే గృహో గృహే సుపదస్య. టైంకి వచ్చారు మామయ్య గారు, టైంకి వచ్చారు. ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. భజంత్రీలు ఆపండి. చాలమ్మా. అమృతైషతే పుత్రసమే చాలు. ఇక్కడ వచ్చిన వేస్తారులే. సంచర శర్మానామాస్మి. అధ్వనామద్భవతే శ్రేష్టస్యాధ్వనః పారమసీయ ఉత్తమాద్య భాగాం తేమత్రేమత్ర కుమారం భావయిత్వా యోగే యోగే ఇతి తపస్సరం. ఒకసారి రాయితో కింది కూర్చోబెట్టాను నాన్న. ఒకసారి పైకి లేచి ఆ పీట తీసేయి సార్, ఆ పీట అలా తీసే నాన్న. అలా తిరిగి ఆ రాయిని ఒరేయ్ తిష్టేమస్మా నమ రాయిని తొక్కమ్మా. అభితిష్టపతన్యత సహస్వపదనా యత. చాలు దా రండి బాబు.
యోగే యోగే కుమారం
భావయిత్వా యోగాధీన్వాచ ఎన్నే వా కుమారం భావయేత్ ఖలు. ద్వితీయ చతుర్థో భూయాదాచార్యో జుహుయా.